హాయ్ అండి, welcome to Vijaya's Vantillu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నామండి. చూడండి డబుల్ కా మీటా ఎంత బాగుందో. ఇప్పుడు మనం చేయబోయే రెసిపీ డబుల్ కా మీటా. ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూద్దామా? డబుల్ కా మీటా ఫేమస్ కదండి. దానికి కావాల్సిన పదార్థాలు బ్రెడ్ ముక్కలు, కుంకుమ పువ్వు, పచ్చికోవా, ఇలాచి, సరిపడా పంచదార, నెయ్యి, ఒక అర లీటర్ పాలు. స్టార్ట్ చేద్దామండి. డబుల్ కా మీటా. డబుల్ కా మీటాకి బ్రెడ్ కొంచెం గట్టిగా ఉండాలండి. ఇలా ఇలా ముక్కలు కట్ చేసుకుని ఒక 7-8 గంటలు నీళ్ళలో అలా ఉంచితే పడుండే పెట్టి ఆరిపోతాయి. స్టవ్ వెలిగించుకుని పెనం పెట్టుకుందాం. ఇందులో బ్రెడ్ అయినా సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఈ ఆయిల్ పక్క స్టవ్ పెట్టేసుకుందామండి. దీని మీద పెనం పెట్టుకుని పాలు వేసుకుందాం. ఈ పాలు మరగాలి బాగా. ఎర్ర ప్యాకెట్ పాలు బాగుంటాయండి, లేకపోతే స్వచ్ఛమైన గేదె పాలు. ఇందులో కొంచెం కుంకుమ పువ్వు, పచ్చికోవా వేసుకుని బాగా కలుపుకోవాలి. పచ్చికోవా అంతా కరిగిపోవాలి. ఒక చారడు పంచదార వేస్తున్నాను నేను, ఎందుకంటే స్వీట్ తక్కువ తింటాం కాబట్టి. మరి ఎక్కువ ఉన్నా బాగోదండి, ఎందుకంటే కోవా వేస్తున్నాం కదా, బ్రెడ్ కూడా స్వీట్గా ఉంటుంది కదా, అందువల్ల తక్కువ వేసుకోవాలి. ఇందులోనే ఇలాచి పొడి. సారి పాలు పక్క స్టవ్ పెట్టేసుకుందామండి. లోపలికి కరుగుతుంటాయి, లోపల బ్రెడ్ వేయించుకోవాలి మనం. ఆయిల్ పెట్టుకుని, ఆయిల్ వేడెక్కిందండి, బాగా వేడిగా ఉండాలి ఆయిల్. ఒక బ్రెడ్ పీస్ వేసుకుందాం. వేసుకుని ఎర్రగా వేగాలండి. చూడండి కలర్ మారుతున్నాయి కదా. ఇవి వేగిన వాటిని మనం పాలు వేయి పెట్టినాం కదా, పాలు పచ్చికోవ పంచదార వాటిలో వేసుకోవాలి. తక్కువ కూడా వేపేసుకుందాం. మనం వేయగానే కలర్ వచ్చేస్తుంది, ఎందుకంటే మన ఆల్రెడీ ఆరింది కదా బ్రెడ్. మనం ఈ పాలలో వేసుకోవాలి. ఇది పాలల్లో ఇంచుమించు అరగంట సేపు 20 నిమిషాలు ఉడకాలి బాగా. ఈ బ్రెడ్ అంతా నానిపోవాలి ఇందులో ఉడికి ఇలా కలుపుతూ ఉండాలి. బ్రెడ్ చూడండి మెత్తగా అవుతుంది కదా.
ఇదిగోండి ఉడికిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇందులో మనం పిస్తా, జీడిపప్పు, బాదం పప్పు అన్నీ ముక్కలు చేసుకుని వేసుకుందాం. 2 స్పూన్లు నెయ్యి వేసుకుని బాగా కలుపుకోవాలి. అంతే, డబుల్ కా మీటా రెడీ. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసుకుందాం దీన్ని. సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. డబుల్ కా మీటా పైనుంచి జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు గ్రైండ్ చేస్తాం. డబుల్ కా మీటా. మీరు ట్రై చేసి చూడండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. నన్ను సపోర్ట్ చేసిన అందరికీ thanks.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.